హాయ్. చదివేస్తే ఉన్నమతి పోయిందంట. సామెత గుర్తుందా? అది సామెత కాదండి, అది ఫ్యాక్ట్, జీవిత సత్యం. మన దగ్గర ఉన్న సహజంగా మన పుట్టుకతో మనకు వచ్చే కొన్ని గుణాలు ఉంటాయి, కొన్ని స్పార్క్నెస్ ఉంటాయి, కొన్ని మ్యాజిక్స్ ఉంటాయి. మనం యూనిక్ అండి. మన తంబు ఎలా యూనిక్, మన మేధస్సు, మన ఎనర్జీ అన్ని యూనిక్. కానీ మన ఎడ్యుకేషన్ సిస్టమో, మన సమాజమో, మన సరౌండింగ్స్ ఓవర్ ఇన్ఫర్మేషన్ వల్ల, మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వల్ల మనలో ఉన్న స్పార్క్నెస్ మనం పోగొట్టుకున్నాం, మనలో ఉన్న ఆ యూనిక్నెస్ మనం పోగొట్టుకున్నాం. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే లైఫ్ అంతా బుక్కిష్ అయిపోయింది, బుక్ నాలెడ్జ్ ఎక్కువైపోయింది, అనవసరమైన ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోయింది. మనకు కావాల్సిన దానికంటే మనకు అవసరం లేని నాలెడ్జ్ వల్ల మనం తీసుకునే లైఫ్ డెసిషన్స్లో, ముఖ్యమైన సంఘటనలో మనం తీసుకునే డెసిషన్స్లో క్లారిటీ మిస్ అవుతుంది. ఈ క్లారిటీ మిస్ అవటం వల్ల మనం ఏదైతే కలలు కన్నామో, ఒక డ్రీమ్ లైఫ్ మన మేధస్సులో, మన మైండ్లో ఉందో, ఆ డ్రీమ్ లైఫ్ తప్ప మిగతా లైఫ్ మనం బతికేస్తున్నాం. ఏంటంటే మళ్ళీ ఒక సలహా వస్తుంది, ఉన్నదాంతో సర్దుకోండి, అతిగా ఆశపడద్దు, ఇలాంటి పనికిమాల సలహాలు ఇస్తారు. కానీ మనకంటూ ఒక డైరెక్షన్ లేనప్పుడు, మనకంటూ క్లారిటీ లేనప్పుడు, మనకంటూ ఎమోషనల్ బ్యాలెన్స్ లేనప్పుడు మనం డెసిషన్ మేకింగ్ చాలా ఫెయిల్ అవుతాం. సో ఫస్ట్ మీలో యూనిక్ ఉన్న యూనిక్నెస్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ యూనిక్నెస్ మీద వర్క్ చేయండి. ఆ యూనిక్నెస్సే మీ ప్లస్ పాయింట్. మిమ్మల్ని మీరు ఎవరినైనా కాపీ కొట్టచ్చు, మిమ్మల్ని ఎవరినైనా కాపీ కొట్టచ్చు, కానీ మీలో ఉన్న వ్యక్తిత్వాన్ని, ఆ యూనిక్నెస్ని, ఆ మ్యాజిక్ని, ఆ స్పాంటేనియస్ని ఇంకోరు కాపీ కొట్టలేరండి. Because we are unique. మీలో ఉన్న యూనిక్నెస్ ఏంటి, మీలో ఉన్న పవర్ ఏంటి, మీలో ఉన్న ఆ బలము, ఆ క్లారిటీ, ఆ ఎనర్జీ ఏంటి అని మీరు తెలుసుకుని మీ లైఫ్లో జరగబోయే ముఖ్యమైన విషయాల్లో, మీ లైఫ్లో జరిగే ప్రతి విషయంలో కూడా మీరు కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటే, మీలో ఉన్న స్పార్క్నెస్ మీరు ఎన్లైట్ చేసుకోవాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి వెబినార్కి వచ్చేయండి. మిమ్మల్ని మీరు కనుక్కోండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకో నలుగురితో వీడియో షేర్ చేయండి, వాళ్ళలోనూ యూనిక్నెస్ని కూడా మీరు ఎనలైజ్ చేయండి. కింద మాత్రం యూనిక్ అని టైప్ చేయండి. ఆలోచించకుండా నా కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. జీవితం చిన్న brother, enjoy it. Thank you. Stay connected. See you. Bye.